టిడ్కో ఇళ్ల నిర్మాణం పూర్తి చేసి లబ్ధిదారులకు అందజేయాలని సిపిఎం నగర కార్యదర్శి చీకటి శ్రీనివాసరావు డిమాండ్ చేశారు. ఒంగోలు నగర సిపిఎం ఆధ్వర్యంలో చింతల దగ్గరలోని టిడ్కో గృహ సముదాయాన్ని పరిశీలించారు.
ఇవ్వాలి లబ్ధిదారులకు టిడ్కో ఇళ్లును, ఇవ్వాలి టిడ్కో లబ్ధిదారులకు టిడ్కో ఇళ్లును పూర్తి చేయాలి. అసంపూర్ణంగా ఉన్న టిడ్కో ఇళ్లును పూర్తి చేయాలి. అసంపూర్తిగా ఉన్న మౌలిక వసతులను ఇవ్వాలి. ఇళ్లును పరిష్కరించాలి. టిడ్కో ఇళ్ల సమస్యలను.
గతంలో తెలుగుదేశం ప్రభుత్వం నిర్మించిన టిడ్కో ఇళ్లను వైసీపీ ప్రభుత్వం విస్మరించిందన్నారు. మళ్లీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా టిడ్కో ఇళ్ల పంపిణీ ఆలస్యం చేస్తుందన్నారు. ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారి పేరుతో బ్యాంకులు నోటీసులు జారీ చేస్తున్నాయని, వెంటనే ఆ నోటీసులు నిలుపుదల చేయాలని పేర్కొన్నారు. టిడ్కో వసతి గృహ సముదాయం దగ్గర రోడ్లు, మంచినీటి సరఫరా ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వం నిధులు కేటాయించాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో జి రమేష్, తంబి శ్రీను, హుస్సేన్, మహేష్, రఘురాం, కంకనాల రమాదేవి, కల్పన తదితరులు పాల్గొన్నారు.
పట్టుకో పట్టుకో ప్లే కార్డు అది ఎలాగా.
పోసి ఇక్కడ ఇవన్నీ బాగానే ఉన్నాయి. కబోర్డ్ ఉంది, రెండు బెడ్రూమ్, ఇది వంట రూము, ఇది హాలు, అవి రెండు బెడ్రూమ్స్. దీని 8 సంవత్సరాలు అవుతుంది చేసి కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశాడు 2016లో. సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో స్థానిక సమస్యల మీద ప్రజా చైతన్య యాత్రలకి ఈ రోజు నుంచి పిలుపువ్వటం జరిగింది. ఒంగోలు నగరంలో టిడ్కో ఇళ్లని సిపిఎం పార్టీ నాయకత్వ బృందం ఈరోజు పరిశీలన చేయడం జరిగింది. గత తెలుగుదేశం ప్రభుత్వం కాలంలో ఇళ్ల స్థలాలు లేనటువంటి పేదలందరూ ఇల్లు స్థలాలు అడిగితే స్థలాలతో పాటు మేము G+3 పేరుతోటి 4 అంతస్తుల భవనం కట్టి డబల్ బెడ్రూమ్ కట్టి మేము పేదలకు ఇస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఈ టిడ్కో ఇళ్లను ప్రారంభించడం అనేది జరిగింది. ప్రభుత్వం మాట, ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇప్పుడు 9 మాసాలు పూర్తయింది. ఇప్పటికి కూడా మాటలు చెప్తున్నారు తప్ప ఒక్క రూపాయి కూడా దీనికి బడ్జెట్లో కూడా కేటాయించలేదు. అందుకని టిడ్కో ఇళ్లను వెంటనే పూర్తి చేయాలి. కొద్దిపాటి నిధులు కేటాయిస్తే ఈ నగరంలో ఉన్నటువంటి ఈ టిడ్కో ఇళ్ళు మొత్తాన్ని వాళ్ళందరికీ గృహ వినియోగదారులకు ఇవ్వచ్చు. కొంతమంది డబ్బు కట్టుకొని బ్యాంకు ద్వారా లోన్ తీసుకొని ఆ లోన్ టైం అయిపోయి వాళ్ళంతా బ్యాంకుల దగ్గర డబ్బులు తిరిగి కడతా ఉన్నారు. కానీ వాళ్ళకు కూడా డబ్బులు చెల్లించలేనటువంటి ఇళ్ళు ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే గనక టిడ్కో ఇళ్ళకి నిధులు కేటాయించి లబ్ధిదారులతో వీళ్ళకి కేటాయించకపోతే టిడ్కో లబ్ధిదారులందరినీ కూడా మేము సమీకరించి మేమే గృహప్రవేశాలు చేయడానికి కావాల్సిన ప్రయత్నాలు సిపిఎం చేస్తుందని చెప్పేసి.
ఏదైతే పేదల సొంతింటి కల నెరవేరుస్తానని చెప్పేసి గతంలో అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు నగర ప్రజలకు హామీ ఇచ్చినటువంటిది ఈరోజు మనం చూస్తూ ఉంటే టిడ్కో ఇల్లు కోట్లాది రూపాయలు ఈరోజు మున్సిపల్ డబ్బుని వెచ్చించి ఇవి మధ్యంతరంగా ఆగిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ చూస్తూ ఉంటే టిడ్కో ఇల్లు ఏదైతే పేదలందరూ వేల మంది ఈరోజు ఈ ఇళ్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. బ్యాంకుల నుంచి కూడా ఈరోజు డబ్బులు తెచ్చి కట్టినటువంటి పరిస్థితి. ఈ పరిస్థితుల్లో వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం 9 నెలలు అవుతున్నా కానీ ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే ఎవరు కూడా వీటి గురించి ఏం మాట్లాడటల్లా. వెంటనే వీటిని పూర్తి చేయాలని చెప్పేసి ప్రజా చైతన్య యాత్రలో మేము ప్రజానికాన్ని అందరిని కూడా పిలిపిస్తా ఉన్నాం.
ONGOLE నగరంలో 2017, 2018 సంవత్సర కాలంలో ఈ టిడ్కో ఇళ్లను ప్రారంభించి అసంపూర్తిగా నిర్మించారు. అయితే ఈ కొంతమంది ఇళ్లలో చేరకుండానే ఇప్పటికీ బ్యాంకుల్లో డబ్బులు కడతా ఉన్నారు. ఎందుకంటే బ్యాంకులు డబ్బులు తీసుకొచ్చి ఇక్కడ ఇళ్ళు నిర్మించడం అనేది జరిగింది. ఆ కారణంగా లబ్ధిదారులకేమో అప్పులు రుణం మిగిలింది. కానీ ప్రభుత్వం ఏమో దాన్ని పట్టించుకోకుండా ఈరోజు అశ్రద్ధతో చేస్తాను. కోట్ల రూపాయలు ఈ భూమిలో పోసి కనీసం లబ్ధిదారుడికి ఇల్లు లేని పరిస్థితి చూస్తూ ఉన్నా.
పొలవన్నీ కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఆక్రమించుకుని వేసిన ఇల్లు వచ్చింది తప్ప ఇప్పుడు ప్రభుత్వం ఇచ్చే టిడ్కో ఇల్లు కానీ, లేకపోతే ప్రభుత్వం అగ్రహారం రోడ్లో కానీ, లేకపోతే అక్కడ మామిడిపాలెం దగ్గర ఇచ్చిన కానీ ఎక్కడే రా. ప్రభుత్వ కాలయాపన చేయటము, ఎంక్వైరీలు చేయటము ఈ విధంగా చేస్తూ ఉంది. కాబట్టి నిజంగా పేదవాళ్ళకి, మధ్యతరగతి వాళ్ళకి ఇల్లు ఇచ్చే ఉద్దేశం ఈ ప్రభుత్వానికి ఉంటే వెంటనే టిడ్కో ఇల్లు పూర్తి చేసి ఇవ్వాలా. అగ్రహారం దగ్గర ఉన్న ప్లాట్లు కూడా వెంటనే 2 సెంట్ల ప్రకారం ఇవ్వాలా. కానీ లబ్ధిదారుల పేరుతోటి ఏరేసే కార్యక్రమం నిజమైన లబ్ధిదారులు వేరేయొద్దని సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తాము. తక్షణమే మౌలిక సదుపాయాలకి ఇల్లు కట్టడానికి డబ్బులు నిధులు కేటాయించాలని కోరుతున్నాం.